వైష్ణవి అక్కడ అలా కూర్చొని ఉంటుంది. ఇంతలో అక్కడికి వెన్నెల వస్తుంది. ఇక వెన్నెల ఏమీ మాట్లాడలేక తనైతే మెసేజ్ చేస్తూ ఉంటుంది. అది చూసి వైష్ణవి అయితే ఏం పెట్టిందా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తుంది. ఇక అక్కడ ఉన్న వెన్నెల ఇలా పెడుతుంది, నాకు మాటలు రావన్న విషయం కృష్ణ వాళ్ళ ఫ్యామిలీకి తెలిసేలా చేసింది నువ్వే కదా అని చెప్పి అంటుంది. అది వినగానే వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక వెన్నెల ఇలా పెడుతూ ఉంటుంది, అసలు అలా చేసినందుకు నువ్వు చాలా గొప్పదానివి అయ్యావులే, అలా ఎవరు చేశారా అని ఎవరి ద్వారా తెలుస్తుందని నేను అనుకున్నాను, కానీ అది నువ్వే అని తెలిసాక నాకు నీ మీద ఇంకా ఉన్న నమ్మకం కూడా పోయింది వైష్ణవి. నువ్వు ఇలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు. సరేలే, ఏది ఏమైతేనే నువ్వు మాత్రం మాకు దూరంగా ఉంటావు, అది చాలు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో వైష్ణవి అయితే ఇంకా ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెన్నెల మాత్రం రేపే కృష్ణకి నాకు పెళ్ళి, కృష్ణకి నాకు గొంతు లేదన్నా ఏమన్నా సరే కృష్ణ నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు, కృష్ణతోనే నేను జీవితాంతం గడుపుతానని చెప్పి వెన్నెల మెసేజ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి వైష్ణవి అయితే ఏంటి రేపే వీళ్ళ పెళ్ళి, ఎలాగైనా సరే వీళ్ళ పెళ్ళిని ఆపి కృష్ణని నేను సొంతం చేసుకోవాలని చెప్పి వైష్ణవి అనుకుంటుంది. ఇంతలో ఇంటి దగ్గర అక్కడ ఉన్న రాంబాబు అలాగే రాజశేఖర్ వాళ్ళైతే ఒక రౌడీకి ఫుల్గా మందు ఇచ్చి డబ్బులు ఇచ్చి ఇలా అంటూ ఉంటారు, రేపు ఆ వైష్ణవి చెల్లెలు వెన్నెల పెళ్ళి, ఆ పెళ్ళిలో ఎలాగైనా సరే నువ్వు ఆ పెళ్లి కూతురైన వెన్నెలని తీసుకువచ్చేసావు అనుకో, వైష్ణవి చాలా బాధపడుతుంది. ఆ విధంగానైనా వైష్ణవి నువ్వు బాధ పెట్టేవాడు అవుతావు. నీకు వైష్ణవి ఏడిస్తే చూడాలని ఉంది కదా, అందుకే రేపు ఆ వైష్ణవి చెల్లెలు వెన్నెల పెళ్ళి, ఆ వెన్నెల నువ్వు లేపుకొని వచ్చేయ్. అప్పుడే వైష్ణవి షాక్ అయ్యి తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తుంది. అప్పుడు వైష్ణవి ఏడుపే కదా నువ్వు చూడాలనుకున్నావు, నీ ఎలా ఉంది ఐడియా అని చెప్పి రాంబాబు అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రౌడీ అయితే సరే అని చెప్పి అంటాడు. ఇక వైష్ణవి అయితే వెన్నెల కృష్ణాల పెళ్ళిని ఎలా ఆపాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.